Hi to all. ఈ వీడియో మొన్న మిర్గం పండుగకు తీసానండి. మామూలుగా అందరికీ తెలుసు మిర్గం పండుగ అంటే, దీన్ని మృగశిర అని కూడా అంటారు. ఇంకా మిర్గం పండుగ రోజైతే మా తెలంగాణలో చేపల పులుసు అయితే తినాలని అంటారు. అది ఎందుకు తినాలంటారో నాకు కూడా తెలియదు. మీకేమైనా తెలిస్తే నాకు కామెంట్ చేయండి. మిర్గం పండుగ రోజు చేపల రేట్స్ ఎక్కువ ఉంటాయి అని చెప్పేసి ఇంకా సాటర్డే అట్లా ఫ్రైడే అట్లా కొనుక్కొని ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటారండి క్లీన్ చేసుకొని. సాటర్డే రోజు మమ్మీ వాళ్ళ ఇంటికి వచ్చినా అని చెప్పి ఒక వీడియో అయితే పెట్టానండి నేను. అప్పుడే వచ్చేటప్పుడు ఇంకా ఫిష్ అయితే కనిపించినాయి. ఫిష్ తీసేసుకొని మమ్మీ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోయినాము. ఆ రోజు నైట్ మ్యాగ్నేట్ చేసి ఫ్రిడ్జ్ లో పెట్టుకున్నాం. సండే మార్నింగ్ అయితే కర్రీ చేసామండి. ఇప్పుడు కర్రీ ఎలా చేసుకోవాలో రెసిపీ చూపిస్తా. 2 kgs fish తీసుకున్నామండి. అందులో మాక్సిమం అయితే ఒక 1 kg లోపే మనం పులుసు పెట్టుకుంటున్నాము. ఇంకా తక్కినవన్నీ ఫ్రై కోసం తీసి పెట్టాము. స్టార్టింగ్ లో నేను వీడియోలో చూపించాను కదండి మసాలాలన్నీ, అవి మంచిగా కొంచెం సిమ్లో పెట్టి వేయించుకోవాలి. ఆనియన్స్ కూడా నేను డైరెక్ట్ గా కోసి పెంక పైన వేయించలేనండి. నేను వీడియోలో చూపిస్తున్నట్టు ఆనియన్స్ అయితే కాల్చుకున్నా అండి. కాల్చుకున్న ఆనియన్స్ నల్ల నల్లగా అవుతుంది కదా, అదంతా తీసేసేయాలి. ఎందుకంటే కూర చేదవుతుంది, కలర్ కూడా చేంజ్ అవుతుంది. ఎక్కువ నల్లగా ఉన్నదంతా తీసేసి ఇంకా మనం మా లోపల ఉంటుంది కదా ఆనియన్, అదైతే మిక్సీకి పట్టేసుకోవాలి పేస్ట్. అలాగే 2 టమాటోలు కూడా మనం మిక్సీకి పట్టుకొని పేస్ట్ రెడీ పెట్టుకోవాలండి. 3 పేస్టులు రెడీ పెట్టుకోవాలి. కొబ్బరి మసాలా పేస్ట్, ఆనియన్ పేస్ట్, టమాటా పేస్ట్, ఈ 3 రెడీ పెట్టుకొని మనం కూర స్టార్ట్ అయితే చేసేసేయాలి. చేపల పులుసుకు వెడల్పు లాంటి కడాయి ఉంటే చాలా బాగుంటది. ఎందుకంటే మనం కలపం కదా, విడివిడిగా ఉంటేనే ఫిష్ చాలా మంచి కుక్ అవుతుంది. ఇట్లా నేను చూపిస్తున్న విధంగా కడాయి ఉంటే అది పెట్టుకొని ఒక 3 టేబుల్ స్పూన్స్ అయితే ఆయిల్ వేసేసుకోండి. కొంచెం ఎక్కువనే పడుతుంది ఆయిల్. ఆయిల్ వేసుకున్నాక కొంచెం కరివేపాకు అలాగే అల్లం ఎల్లిగడ్డ వేసుకొని కొంచెం ఫ్రై అయినాక మనం చేసి పెట్టుకున్న ఆనియన్ పేస్ట్ ఉంటుంది కదా, ఆనియన్ పేస్ట్ వేసుకొని ఒక 2 మినిట్స్ తర్వాత మళ్ళీ టమాటా పేస్ట్ కూడా వేసుకోవాలండి. టమాటా పేస్ట్ వేసేసుకొని మూత పెట్టేసుకోవాలి. ఆయిల్ అంతా పైకి తేలినప్పుడు మనం కొబ్బరి పేస్ట్ ఉంటుంది కదా, అది కూడా వేసుకొని
పసుపు, టేస్ట్ కి తగినంత ఉప్పు, కారం కూడా వేసుకోవాలి.
కొబ్బరి పేస్ట్ పచ్చివాసన పోయిందాకా మగ్గించుకోండి. మ్యాగ్నేట్ చేసుకున్న ఫిష్లు ఉంటాయి కదా, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఫిష్ కూడా వేసేసుకోవాలి. అందులోనే మనం పచ్చిమిర్చి ఒక 5-6 పచ్చిమిర్చి వేసేసుకోవాలి. దీనిలో మెయిన్ అంటే ఫస్ట్ టైం ట్రై చేసినాం మేము, మునక్కాయలు కూడా వేసినాము. అప్పటికప్పుడు డిసైడ్ చేసినాం బాగుంటుందో బాగుండదో, సరే ఒకసారి వేస్తే బాగుంటుంది తెలుస్తుంది కదా అని చెప్పేసి మునక్కాయలు వేసుకున్నాక చింతపండు పులుసు అయితే వేసుకున్నామండి. ఇక్కడ ఏం జరిగిందంటే మేము కూర అంతా స్టార్ట్ చేసినాక అప్పుడు అర్థమైంది చింతపండు నానబెట్టలేమని. ఇంకా కొంచెం వేడి చేస్తే తొందరగా చింతపండు నానుతుంది అని చెప్పేసి ఇక్కడ పక్కనైతే వేడి చేసి ఇంకా తప్పటికప్పుడు చింతపండు పులుసు అయితే వేసినాము.
చింతపండు
పులుసు వేసినాక దాన్ని చెంచాతో అస్సలు మిక్స్ చేయొద్దండి. మా చెల్లెలు ఇక్కడ వీడియోలో చూపిస్తున్న దాని ప్రకారం తింపుతూ ఉండాలి. మూత పెట్టేసి సిమ్ లో ఒక 10 మినిట్స్ ఉడికించుకోవాలండి. నేను ఫిష్ పులుసు పెడితే ఇంకా మాక్సిమమ్ ఫిష్ పులుసులో అయితే తలలు, తోకలు సన్నగా పీసెస్ వస్తాయి కదా, అవే వేస్తాను. మీరు కూడా అలాగే వేస్తే నాకు కామెంట్ చేయండి. ఎందుకంటే మా ఇంట్లో పులుసులో ఫిష్ అయితే తినరండి. మామూలుగా ఫ్రై చేసి ఇస్తే మాత్రం జాడిస్తారు. ఇంకా ఏం చేయాలో అర్థం కాక
అలా తోక, తలకాయలు, సన్న మీట్ ఉంటుంది కదా, ఫిష్ మీట్, అది వేస్తాను. మీరు కూడా ఇట్లయితే నాకు కామెంట్ చేయండి.
ఆ పులుసులో వేసిన కొన్ని పీసెస్ అయినా తినడానికి ఎవ్వరూ ఉండరు. మా అత్తయ్యకు కొంచెం ఇష్టం పులుసులో తలకాయ, చాలా టేస్టీగా ఉంటుందని చెప్తారు. ఇంకా మా మమ్మీ కూడా తింటది, ఎందుకంటే ఆ బొక్కలనే కంకుట్ట కూర్చుంటుంది, దాంట్లో జ్యూస్ బాగుంటుంది అని చెప్పి. నేనైతే మనుషుల తలలు తింటాను కానీ ఫిష్ తల అయితే తిననండి, నాకైతే నచ్చదు. జస్ట్ జోక్ చేశానండి, భయపడకండి, నేనేం తిననులేండి మనుషుల తలకాయలు. ఇంకా ఆ తర్వాత అయితే మనం ఒకసారి ఫస్ట్ దిష్టి తీసేసుకోవాలి. దిష్టి తీసేసుకున్నాక కొంచెం ఉప్పు కారం మంచిగా సెట్ అయినాయో లేవో కూడా టేస్ట్ చేసుకొని, ఒకవేళ సెట్ అయితే మాత్రము స్కిప్ చేసేసి ఇంకా మనము కొత్తిమీర మంచిగా గార్నిష్ చేసేసుకోవాలి.
నేను చేసిన మునక్కాయ చేపల పులుసు ఇదేనండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఒకవేళ వీడియో నచ్చితే మాత్రం ఒక like, share, comment and subscribe. Thank you for watching. Bye bye.
కొంచెం ఆరిపోతే తిక్కు అవుతుంది గ్రేవీ.
బాగుంది.
నిజం చెప్పు.
బాగుంది, కానీ సాయంత్రం తినాలి, ఇంకా బాగుంటుంది. పులుపు సరిపోయింది నిజంగా. కొత్తిమీర వేసుకుని ఆపేయాలి.
కొత్తిమీర తీసుకుంటున్నాం లాస్ట్గా. నేను అట్లనే మూత పెట్టేసి ఇక వదిలేస్తాము.
బాగుంది.
బాగుందా? సూపరా?
కానీ సాయంత్రం ఇంకా బాగుంటుంది. ఫిష్ కర్రీ నేను ఫిష్ చేసుకోలేదు, వేసుకుంటా.
అన్న, good night.
First తిన్నాక.
Correct, same same.
ఎట్లనా, బాగుందా?
ఇది ఇంకా బాగుంది మునక్కాయ.
అన్న.